హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ముందుగా మీ అందరికీ thank you so much my dear friends. మా పాప బర్త్డే విషెస్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. మీ ఆశీర్వాదం మా పాప పైన ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ అయితే గుడికి వెళ్ళామన్నమాట. గుడికి వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఇంతకు ముందల వీడియోలో కూడా అప్లోడ్ చేశానన్నమాట. సో ఇక్కడైతే నాకు చాలా అంటే చాలా స్పెషల్ ప్లేస్ అనమాట ఇది వచ్చేసరికి. ఎందుకంటే ఛత్తీస్గఢ్లో మేము ఉంటున్న ఇంటి దగ్గర ఒక మండపం పైన మన తెలుగువారు ఒకరు ఇలా శివయ్యనైతే స్థాపించున్నారనమాట. సో అక్కడనమాట నేను సొంతంగా వెళ్ళి కూర్చొని నా చేతులతో నేను పూజ చేస్తూ ఉంటే మనస్ఫూర్తిగా చాలా ఆనందం అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి పూజ అయిపోయిన తర్వాత మేము టిఫిన్స్ చేసేసిన తర్వాత కేక్ ఆర్డర్ ఇవ్వడానికి అనేసి వెళ్ళాము. ఆల్రెడీ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. 2 పాండ్స్ అంట, పాండ్లో పాండ్లో అనేసి అంటున్నారు. సో 2 కిలో అనమాట. సో కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. అలాగే ఇక్కడ వచ్చేసరికి డెకరేషన్ సామాన్స్ అన్నీ తెచ్చుకున్నాం అనమాట. ప్రతిసారి పిల్లల చేత డెకరేషన్స్ అవి చేసేవాళ్ళము, చేయించే వాళ్ళము. కానీ ఈసారి నేనే సొంతంగా డెకరేషన్ లోపలికి దిగాను అనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం నా చేతులతో నేను వంట చేసి పెట్టేదాన్ని పిల్లలకి. ఈసారి అలాంటి ఇబ్బంది లేకుండా బయట నుండి అయితే ఆర్డర్ చేస్తాము సమోసాస్. పిల్లలు వచ్చి ఆ బెలూన్స్ అవి ఇవి పేల్చేస్తూ ఉంటారు. అండ్ ఎంత టేప్ తెచ్చినా నిజంగా పిల్లలు డెకరేషన్ చేసినారంటే అసలు ఎంత టేప్ తెచ్చినా సరిపోదన్నమాట. సో అందుకోసమే నేను రంగంలోకి అయితే దిగిపోయాను. ఎలానో ఖాళీగా ఉన్నానో పాపకైతే పడుకోబెట్టేసాను అనమాట. పడుకోబెట్టేసిన తర్వాత నేను డెకరేషన్ అనేది నాకు తగినట్టుగా నేనైతే ఇలా ట్రై చేస్తూ ఉన్నాను.
సో
డెకరేషన్ మొత్తం ఇలా అయితే రెడీ చేశానండి. చాలా అంటే చాలా సింపుల్గా చాలా బాగుంది కదా డెకరేషన్. ఏం లేదండి, ఇదంతా కలిపి డెకరేషన్ సామాన్స్ నాకు ఒక 200 250 పడింది అనమాట. కరెక్ట్గా గుర్తులేదు. సో ఇలా అనమాట డెకరేషన్స్ అనేది చేసేసాను. చాలా అంటే చాలా టైం పట్టేసింది, మినిమం ఒక 2 గంటలు అయితే పట్టేసింది టైము. సో ఇలా డెకరేషన్ చేసేసిన తర్వాత చక్కగా ఒక 10 నిమిషాలు కూర్చొని రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ చాయ్ చేశాను. చాయ్ చేసుకొని ఇంట్లో వాళ్ళందరం తాగుతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి సాయంత్రము బర్త్డే కోసమే ఇలా అనేది నేను రెడీ అయిపోయాను. ఈ చీర వచ్చేసరికి సంక్రాంతికి మా అత్తగారికి చూపించడానికి కోసం అనేసి ఆ చీర కొన్నాం కదండి. సో సొంతంగా బ్లౌజ్ అనేది కుట్టేసి ఇలా వేసుకున్నాను అనమాట పాప బర్త్డే రోజు. మూల ఉంటే ఏం ప్రయోజనం చెప్పండి, బీరువాల్లో ఉంటే. సో అందుకోసమే ఇలా ఏ చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నా సరే చీరలు అనేది ఇలా వాడేస్తూ ఉంటాను అనమాట. కొత్త చీరలు ఉన్నా చాలా కష్టం కదా, అందుకోసమేని. ఆ చీర ఓన్లీ 300 కాస్ట్, కానీ వచ్చి బర్త్డేకి వచ్చే వాళ్ళందరూ ఎంత ఏంటి అనేసి అడుగుతున్నారనమాట. ఇక్కడ పాప ఎంజాయ్మెంట్ చూశారు కదా, పాప డ్రెస్ కూడా నేనే సెలెక్షన్ చేశాను అనమాట. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు అప్పుడు నెల్లూరులో ఉండేవాళ్ళు. నేను సంక్రాంతికి చిన్న పాపకి 3 డ్రెస్సెస్, పెద్ద పాపకి 3 డ్రెస్సెస్ అనేది తీసుకున్నాను అనమాట. సో బర్త్డేకి కూడా పనికొస్తాయి కదా అనేసి ఈ డ్రెస్ అనేది బర్త్డేకి ఉంచాను. మార్నింగ్ వేసిన డ్రెస్ కూడా పండక్కే కొన్నాను అనమాట. సో పండగ రోజు ఒక్కరోజు ఒక డ్రెస్ వేసాను, మిగతా 2 డ్రెస్సులు అనమాట బర్త్డే కోసం అనేసి ఉంచాను అనమాట. ఇక్కడ చిన్న పాప చూశారు కదా, పెద్ద పాప రెడ్ కలర్ అదే మెరూన్ కలర్ టీ షర్ట్ వేసుకుని ఉంది. సో ఆ సెలెక్షన్ కూడా నాదేనండి. సో సంక్రాంతి రోజు తనకు కూడా ఒక డ్రెస్ వేసాను, చెల్లి బర్త్డే రోజు ఇంకో డ్రెస్ వేసుకో అని చెప్తే తను కూడా అలానే చేసింది. ఇక్కడ బర్త్డే కోసం పిల్లలందరూ వచ్చేస్తున్నారనమాట, వచ్చారు. సో కొంతమంది గిఫ్ట్లు పట్టుకొని వచ్చారు, వాళ్ళందరితో చాలా ఎంజాయ్ చేస్తుంది నా చిన్న కూతురు. ఇక్కడ ఈ పాప అనమాట బెలూన్స్ అన్ని సెట్ చేస్తుంది. ఎందుకంటే నేను డెకరేషన్ అనేది చేసేసాను, కానీ ఈ పిల్లలందరూ వచ్చిన తర్వాత ఒక దగ్గర ఉంటలేరు అసలు, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, చేతులు పెడతా ఉన్నారు బెలూన్స్ పైన. సో అవి ఊడిపోతూ ఉన్నాయి అనమాట. అందుకే మళ్ళీ ఆ పాప టేప్ పెట్టి మరి ఆ బెలూన్స్ అనేది పెడుతూ ఉన్నది. ఫైనల్గా నేను ఏ బర్త్డేలకి ఏ పార్టీలకి వెళ్ళినా వెళ్ళకపోయినా నా ఇంట్లో మాత్రం సంవత్సరానికి 2 ఫంక్షన్లు అనేవి డెఫినెట్లీ ఉంటాయి అన్నమాట. సో అది నా పెద్ద కూతురు బర్త్డే ఒకటి, రెండోది వచ్చేసరికి నా చిన్న కూతురు బర్త్డే అనమాట. సో చూసారు కదా, చక్కగా తయారు చేసిన తర్వాత కూడా అన్నీ నిగిడి పడేస్తూ ఉంది, లాగి పడేస్తూ ఉంది ఆ సాక్సెస్ అవి. పిల్లలందరూ వచ్చినట్టుగా అయితే బర్త్డే పిల్లలకు కూడా చాలా హ్యాపీనెస్సే కదా. సో అలాగనమాట ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. అండ్ వాళ్ళ డాడీ అనమాట సమోసాస్ అలాగే కేక్ తేడానికి అనేసి బయటకు వెళ్ళారు. సో డాడీ డాడీ అనేసి అనమాట వెళ్ళిపోతుంది. ఇంకా తనకు భయం ఉందనమాట, నెల్లూరు వెళ్ళిపోతారో ఏంటో మా డాడీ అనేసి. సో అందుకే రోజంతా తనతోనే తిరుగుతూ ఉంటుంది అనమాట, డాడీ డాడీ అనుకుని వెనక వెనకాలే తిరుగుతూ ఉంటుంది. ఇంకోటండి, మేము ఏ బర్త్డేలు చేసినా, అంటే నా ఇద్దరు పిల్లల బర్త్డే ఎప్పుడు చేసినా సరే, మేము ఏ ఐటెం తెచ్చినా సరే దేవుడి మూల అనేది అలా పెట్టేస్తూ ఉంటాం అనమాట. అండ్ ఇక్కడ నేను డెకరేషన్స్ అంతా చేస్తాను, కానీ ఇంకా ఖాళీగా ఉంది. అంటే హ్యాపీ బర్త్డేనా యానివర్సరీనా అనేది ఎవరికి తెలుస్తుంది, ఇంకా ఇవి ఈ స్పెల్లింగ్ అనేది పెట్టాలి కదా అనేసి మా పక్కింటి పిల్లలు వీళ్ళందరూ అన్నారనమాట. సరేలే అనేసి అదొక 80 రూపీస్ అయ్యిందనమాట. హ్యాపీ బర్త్డే బెలూన్స్ తీసుకొని వచ్చారు. సో అవి వాళ్ళు పెడుతున్నారు. ఇక్కడ నేనైతే పూజ చేశాను. సమోసాలు అలాగే బర్త్డేకి తెచ్చిన సామాన్లు, పిల్లలు తినడానికి తెచ్చిన సామాన్లు అయితే దేవుడి మూల పెట్టి నేనైతే పూజ చేస్తాను అనమాట. ఇక్కడ చూసారు కదా, మా బస్తీలో ప్రతి ఒక్కరు వచ్చారండి, ప్రతి ఒక్కరు. అండ్ ఒక్క మగవాళ్ళు మాత్రమే రాలేదు, ఎందుకంటే అందరూ బిజినెసే కదా. సో నైట్ 10, 11 అయిపోద్ది అనమాట వాళ్ళు వచ్చేసరికి. సో అందుకోసమే లేడీస్ పిల్లల్ని పట్టుకొని అయితే వచ్చేసారు. ప్రతి సంవత్సరం అంటే కిందటి సంవత్సరం చిన్న పాపకి బర్త్డేకి భోజనాలు పెట్టినాను, కానీ ఈ సంవత్సరం భోజనాలు ఏం పెట్టుకోవడం లేదు. ఇక్కడ చూసారు కదా, తండ్రి కూతుర్లు సీక్రెట్లు నడుస్తున్నాయండి. ఈ చిన్న చిన్న ఫంక్షన్ల వల్ల మాకు ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుందో అస్సలు అర్థం కావడం లేదండి. ఆడపిల్లలు ఆడపిల్లలు అని చాలామంది కొంతమంది నా దగ్గర అన్న వాళ్ళు ఉన్నారనమాట. సో కానీ ఆ ఆడపిల్లల్ని తయారు చేసేటప్పుడు, ఒక గౌన్ వేసేటప్పుడు, ఒక డ్రెస్ వేసేటప్పుడు ఎంత ఆనందం అనిపిస్తుంది అనేది తెలియదు. సో మీరు అన్నట్టు కూడా తప్పదు, మీరు అన్నట్టు నిజమే, ఆడపిల్లలు ఉంటే కొంచెం కష్టమే అని చదివించాలి, కట్న కానుకలు ఇవ్వాలి, పంపించాలంటే చాలా కష్టం, మాటలు కాదు. కానీ భగవంతుడు ఇచ్చిన దాంతో మేము తృప్తిగా ఉన్నాం, చాలా ఆనందంగా ఉన్నాం. మీరు ప్రతిసారి ఆడపిల్లలు ఆడపిల్లలు అనేసి అయితే అనకండి దయచేసి. సో ఇక్కడ చూసారు కదా, చిన్న పాప వచ్చేసరికి ఎంత సరదాగా ఉందో, మాకు అదే చాలు, కడుపు నిండిపోతుంది. ఇక్కడ నా కాజల్ వచ్చేసరికి ముందు పాత డ్రెస్లో వచ్చిందనమాట. సో అందరు కొత్త డ్రెస్సులు వేసుకున్న తర్వాత తను కూడా ఒక కొత్త డ్రెస్ వేసుకొని వచ్చింది. సో అందరం కూడా ఒకేసారి హే హే వచ్చింది అమ్మాయి అనేసి నవ్విస్తూ ఉన్నామన్నమాట కాజల్ని. వీడియోలో సౌండ్ విన్నారంటే భయపడిపోతారు, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అలాగే ఫోన్ వాయిస్ అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా గోల అయ్యిందనమాట ఇల్లు. అసలు గోల గోల రచ్చ రచ్చ చేస్తారనమాట. చాలా సరదాగా జరిగిందండి చిన్న పాప బర్త్డే మాత్రం, చాలా ఆనందం అనిపించింది. ఇక్కడ పాపకి అనమాట దేవుడికి మొక్కిస్తున్నాము. చాక్లెట్లు అవన్నీ పెట్టు దేవుడి దగ్గర అంటే పెట్టడం లేదు, ఎందుకంటే పిల్లలతో ఆనందంగా ఆడుకుంటుంది అనమాట. తనకి ఏం అర్థం కావడం లేదు, తని సందడి దానికే అయ్యి ఉంది. పిల్లలందరూ రాగానే తనకి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, అన్నీ దేవుడి మూల అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా వేరే దగ్గర పెడుతున్నాను కేక్ కటింగ్ కోసము.
ఓకే, ఊదు ఊదు ఊదు
ఉండండి,
ఊదు ఊదు
नीचे खड़े करना क्या लक्ष्मी, उसको नीचे खड़े चाकू पकड़ा।
ఊదు ఊదు. हाँ।
Happy
birthday to you, happy birthday to you, happy birthday to you Bhavya, happy birthday to you, happy birthday to you dear Bhavya.
हाँ, వద్దు వద్దు, భవ్య చాక్లెట్ ఇంకా ఉంటారు ఎక్కువ.
वो खाने में ध्यान है, अब उसको खिला रहे हैं, मेरे को नहीं दे रहे हैं।
హ్యాపీ
చూసారు కదా ఫ్రెండ్స్, కేక్ కటింగ్ ఎంత చక్కగా అయ్యిందో, ఎంత సరదాగా అయ్యిందో. సో చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది ఈ చిన్న పార్టీ అన్నమాట. చిన్న పాప బర్త్డే ఫస్ట్ది చాలా బాగా చేసాము. ఇంట్లో వంటలు అవన్నీ చేసి భోజనాలు అవి పెట్టామన్నమాట. కిందటి సంవత్సరం ఇక్కడే చేసాము. అండ్ ఇది సెకండ్ బర్త్డే కాబట్టి ఇంకా సింపుల్గా చేసేసామన్నమాట మాకు తోచిన దాంట్లో. అండ్ ఈ చిన్న ఫంక్షనే చాలా అంటే చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇక్కడ చిన్న ఫంక్షన్ చేయండి, పెద్ద ఫంక్షన్ చేయండి, కలిసిమెలిసి అయితే ఉంటాము నిజంగా.
నేను ఈ ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత వీళ్ళందరూ నాకు నిజంగా ఎలానో పరిచయం అయిపోయారు. ఒక ఫ్యామిలీలో మిసిలేస్తూ ఉన్నాము ఇప్పటికైతే. సో సమోసాస్ అయితే అక్కడ బయట నుండి ఆర్డర్ ఇచ్చాము. ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం కూడా బయట నుండి తెప్పించామండి. మేమైతే చేయలేకపోయాము ఈ సంవత్సరం. ఈ బర్త్డే ఎంత గ్రాండ్గా జరిగింది అంటే మాత్రం కారణం మా హస్బెండేనే రియల్గా చెప్పాలంటే. ఎందుకంటే ఆయన రాకపోయి ఉంటే నేను ఇంత గ్రాండ్గా చేయలేకపోయి ఉందను. సో ఆయన రావడము, నా ఫ్రెండ్స్ రావడము చాలా అంటే చాలా గ్రాండ్ అయిపోయింది ఫంక్షన్. ఇక్కడ కాజల్ అనమాట కొంచెం తింటుంది, యూట్యూబ్లో పెడతాను ఉండు అనేసి అంటే నవ్వి నవ్వి చచ్చిపోతుంది పాపం తను. ఇక్కడ ఒక పేషెంట్ అనేది ఉన్నారనమాట. సో ఆవిడకి హెల్త్ ప్రాబ్లము, అందుకే వేడి నీళ్ళు పెట్టేసి చల్లగా చేస్తున్నాం అనమాట. సో ప్రతి ఒక్కరికి thank you so much my dear friends. చాలా అంటే చాలా విషెస్ వచ్చాయి వాట్సాప్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో, ఇంకోటి వచ్చేసరికి యూట్యూబ్లో. మీ అందరికీ thank you so much. మా పాప మీద మీ అభిమానం ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Bye bye.